ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సారథ్యంలో పేదలకు ఎవరైతే ప్రతి నెల ఇవ్వాల్సినటువంటి పింఛన్ ఏదైతే ఉందో, వృద్ధాప్య పింఛను, దానికి సంబంధించినటువంటి భర్తలు చనిపోయిన వాళ్ళ భార్యలకు స్పౌస్ బేస్ పింఛన్లను విడుదల చేసే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా ఆదోని అసెంబ్లీలో మొత్తం గ్రామీణము, అర్బన్లో కలుపుకొని 423 పింఛన్లను ఈరోజు స్పౌస్ కేసు కింద పింఛన్లను కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పంచడం జరుగుతుంది. అందులో భాగంగా విక్టోరియాపేట 34వ వార్డు పరిధిలోని 7 మంది లబ్ధిదారులకు పింఛన్లను కూటమి నాయకుల ఆధ్వర్యంలో పంచడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వము పేదల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పింఛన్ల యొక్క ఇచ్చే అమౌంట్ను కూడా గత సంవత్సరము కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే పెంచడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క కొత్త వాళ్ళకు కూడా, అంటే భర్తలు చనిపోయిన వాళ్ళందరూ కూడా వాళ్ళ గతంలో వచ్చేవి వాళ్ళ పింఛన్లను ప్రాసెస్ చేసి మళ్ళీ వాళ్లకు ఇచ్చే ప్రక్రియను కూటమి ప్రభుత్వము తీసుకురావడం జరిగింది. ఇదే విధంగా రాబో రోజుల్లో సంక్షేమ పథకాలను కూటమి ప్రభుత్వము సమిష్టిగా టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో రాష్ట్ర సంక్షేమం కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసము, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేదల యొక్క అవసరాలను తీర్చే దిశగా కూటమి ప్రభుత్వము పనిచేస్తూ ముందుకు పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు నాగరాజు గౌడ్, BJP assembly co convener.